స్లీపర్ బస్సులు కొన్ని సేఫ్టీ నార్మ్స్ పాటించాలి. అవి ఏంటో మనకు తెలిస్తే ఆ బస్సు చూసి మీరు చెప్పొచ్చు అది సేఫ్టీ నార్మ్స్ ని పాటిస్తుందా లేదా, అలానే అది మనకి సేఫా కాదా అని చెప్పి. అవేంటో ఇప్పుడు చూద్దాం. Road Transport and Highways Ministry establish చేసింది A I S one one nine guidelines, automotive industry standards అని అంటారు. రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఇష్యూ చేశారు, రెండు వేల పదహారు సంవత్సరంలో ఫైనలైజ్ అయ్యాయి, అప్పటి నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఓవర్ నైట్ ట్రావెల్ చేసేటువంటి బస్సుల కోసం తీసుకొచ్చారు ఈ గైడ్ లైన్స్. ప్రధానంగా ఫోకస్ చేసే విషయాలు ఏంటంటే, మొదటిది స్ట్రక్చరల్ డిజైన్. బస్సు యొక్క స్ట్రక్చర్ డిజైన్ ఏ విధంగా ఉండాలి, బెర్త్ డిజైన్ ఏ విధంగా ఉండాలి, ఎంత పొడవు, వెడల్పు, హైట్ ఉండాలి, ఇందులో చెక్ చేస్తారు. ఇక రెండోది ఫైర్ రెసిస్టెన్స్. ఇందులో బస్సులో వాడినటువంటి మెటీరియల్ని చెక్ చేస్తారు. ప్లైవుడ్ వాడారా, లేదంటే కవర్స్ కోసం ఎలాంటివి వాడారు, సీట్స్ బెర్త్స్ వాడతారు కదా కుషనింగ్, ఆ మెటీరియల్ ఏంటి, ఫైర్ రెసిస్టెన్సా కాదా, ఫ్లోరింగ్ ఎలా ఉంది, అంతేకాదు ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా, మంటలు వస్తే వాటిని ఆర్పడానికి కావాల్సినటువంటి ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా, అలానే ఎగ్జిట్స్ ఉన్నాయా చెక్ చేస్తారు ఇందులో. వీటితో పాటు స్లీపర్ బస్ పాటించాల్సినటువంటి ముఖ్యమైన గైడ్ లైన్స్. మొదటిది, ఆ బస్సు పన్నెండు మీటర్ల పొడవు గనక ఉంటే అందులో ఖచ్చితంగా నాలుగు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి. ఒకవేళ పన్నెండు మీటర్ల కంటే పొడవు ఉంటే ఆ బస్సు ఐదు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి. ఆ ఐదు ఎమర్జెన్సీ ఎగ్జిట్లలో ఒక డోర్ ఉండాలి. విండోస్ రూపంలో మూడు ఎగ్జిట్లు ఉండాలి. ప్రయాణికులందరికీ కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్లు అందుబాటులో ఉండాలి. ఒకవేళ ముందు పెట్టారు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనుకుందాం, వెనకున్న వాళ్ళకి ఇబ్బంది కదా. సో బస్సు మధ్య భాగంలో ఖచ్చితంగా ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలంట. ప్రతి ఎమర్జెన్సీ విండోకి మధ్య దూరం ఒక మీటర్ మాత్రమే ఉండాలి. బస్సుకి ముందు వెనక సర్వీస్ డోర్స్ ఉంటే బస్సుకి మధ్య భాగంలో ఖచ్చితంగా ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలి. అప్పుడు ముందున్న ప్రయాణికులకి వెనకున్న ప్రయాణికులకి కూడా ఎస్కేప్ అవడానికి అవకాశం ఉంటుంది. అండ్ బస్సు వెనక ఇంజన్ ఉండే ప్లేస్ లో ఎగ్జిట్ ఉండకూడదు. ప్రతి ఎమర్జెన్సీ డోర్ లేదా విండో దగ్గర ట్వంటీ ఎంఎం అక్షరాలతో ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనే అక్షరాలు కనిపించాలి, అలాంటి సూచికలు ఉండాలి. సో ఇవండి గైడ్ లైన్స్. మీరు ఇప్పటి వరకు ఈ గైడ్ లైన్స్ అన్ని పాటిస్తున్నటువంటి బస్సుని చూసారా? నేను పాటించని బస్సు గురించి అడగట్లా, పాటిస్తున్నటువంటి బస్సు ఒకటైనా చూసారా? అలానే ఒక్కటే డోర్ చూసాను నేను, అదే డోర్లోంచి వెళ్ళాలి, అదే డోర్ నుంచి ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఇంకొకటి చూడలా. మీరేమైనా చూస్తే కనుక కామెంట్ చేయండి.